Welcome to N R Properties. Present మనకు ఒక కమర్షియల్ షెటర్ తో సో మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది ఒక చిన్న ఇల్లు అండి ఇది. సో మనకు ఆపోజిట్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి కమర్షియల్ రోడ్డుకు ఉంటుందండి ఈ షట్టర్ వచ్చేసి. సో ఎవరైనా కమర్షియల్ షట్టరు అలాగే ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ కావాలనుకునే వారికి ఇది చాలా బాగుంటుందండి. సో నియర్ బై కూడా చూసుకోవచ్చు, మంచి రన్నింగ్ రోడ్లో ఉంటుంది. కేవలం నలభై ఒక్క లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ షట్టర్కు. సో మనకు లోపల ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఇచ్చారు ఎంట్రన్స్. మనకు ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అండి. ఇది ఇది సింగిల్ బెడ్రూమ్గా అయినా వాడుకోవచ్చు, అలాగే మొత్తం టోటల్గా షట్టర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇది సింగిల్ రూమ్. మనకు ఈ సింగిల్ రూమ్ నుంచి షట్టర్కు ఒక డోర్ ఇచ్చారండి ఇక్కడ. మనకు ఇది వచ్చేసి షట్టర్ ఉన్న రూమ్ ఇది. ఏదైనా షాప్ కానీ ఆఫీస్ కానీ ఏది పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి ఇది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. ఇక్కడ బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ పైకి ఎక్కడానికి స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ బోర్ ఇచ్చారు, ఇక్కడ సంప్ ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ క్రాస్ ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో మనకు ఎగ్జాక్ట్ మనకు ఇల్లు వచ్చేసి సో ఎగ్జాక్ట్ ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ వెళ్తే జీరో అవుతుందండి బ్యాక్ సైడ్ పోయేసరికి. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే రివర్స్ వి షేప్ ఉంటుందండి. సో దీంట్లోనే మనకు ఒక షట్టర్ ఇచ్చారు, అలాగే ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు. సో అలాగే మనకు ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు, ఇక్కడ బోర్ ఇచ్చారు, ఇక్కడ సంప్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ నుంచి ఒక రెండు ఫీట్ల దారి ఇచ్చారండి. ఇక్కడ నుంచి నడవడానికి, ఇక్కడ నుంచి రోడ్డుకు నడవ లోపలికి ఎంట్రీ అవ్వడానికి రెండు ఫీట్ల దారి ఉంటుంది. సో ఇక్కడ షట్టర్ ఉంటుంది ఇక్కడ. సో ఎగ్జాక్ట్ ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సో ఉప్పల్ దగ్గర ఉప్పల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో ఉంటుంది. ఏరియా ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా అండి ఇది. మనకు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే ఉప్పల్ బస్ స్టాండ్కు జస్ట్ టూ మినిట్స్లో చేరుకోవచ్చు అండి ఈ ఈ హౌస్ దగ్గర నుండి. సో ఎవరైనా ఒక కమర్షియల్ షట్టర్ కావాలి తక్కువ బడ్జెట్‌లో అనుకునే వారికి ఈ షట్టర్ అనేది చాలా బాగుంటుందండి. టోటల్‌గా ఇది ఫిఫ్టీ వన్ స్క్వేర్ యార్డ్‌లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సౌత్ ఫేసింగ్‌లో ఉంటుంది. ఆపోజిట్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు క్రాస్ ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్‌లో independent houses, open plots, apartment plots, హైవేకు దగ్గరలో క్లియర్ టైటిల్‌తో లోన్ వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్‌లో ఉన్నాయండి. ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో మన దగ్గర ఉప్పల్ నుండి ఘట్కేసర్, ఔషాపూర్ వరకు హైవేకు దగ్గరలో వంద గజాల నుండి ఐదు వందల గజాల వరకు మన దగ్గర ఓపెన్ ప్లాట్లు అవైలబుల్‌లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.